హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సఖినేటిపల్లి మండలం అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం దగ్గర ఉన్నామండి. ఈ ఆలయం బంగాళాఖాతంలో గోదావరి ఉపనది అయిన వశిష్ఠా నది కలిసే చోటున ఉంది. అత్యంత సుందరమైన ప్రకృతి అందాల నడుమ సువిశాలమైన ప్రాంతంలో ఈ ఆలయం దర్శనమిస్తుంది. లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం ప్రతి సంవత్సరం ఫిబ్రవరి నెలలో జరుగుతుంది. ఈ కళ్యాణానికి అశేషమైన జనం వస్తారు. ఈ ఆలయానికి చుట్టూ నాలుగు వైపులా కూడా ముఖద్వారాలు ఉన్నాయండి. ఇప్పుడు మనం పశ్చిమ ద్వారం గుండా లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళగానే ధ్వజస్తంభం కనిపిస్తుందండి. ధ్వజస్తంభం వెనుకన ఒక ద్వారం ఉంటుంది. ఆ ద్వారం గుండా లోపలికి ప్రవేశిస్తే మండపం ఉంటుందండి. గర్భాలయం చుట్టూ కూడా మండపం అనేది నిర్మించబడి ఉంటుంది. ఇంతకుముందు స్వామివారి కళ్యాణం ఇక్కడే జరిగేది. భక్తులు అందరూ తిలకించటానికి వీలుగా ఇప్పుడు ఆరు బయట కళ్యాణం అనేది జరిపిస్తున్నారు. మండపం చుట్టూ కూడా చిన్న చిన్న ఉప ఆలయాలు కూడా ఉంటాయండి. మండపం నుండి లోపలికి వెళ్ళగానే కోదండరామస్వామి, లక్ష్మీ నరసింహస్వామి దర్శనమిస్తారు. స్వామివారిని దర్శించుకుని దక్షిణ ద్వారం గుండా బయటకు వచ్చిన తరువాత స్వామివారి మండపం కనిపిస్తుంది. మండపంలో ప్రతిరోజు కూడా స్వామివారికి సుదర్శన హోమం అనేది జరుగుతుందండి. ఈ సుదర్శన హోమంలో ప్రతి ఒక్క భక్తులు కూడా పాల్గొనవచ్చు. కళ్యాణం చేయించుకునే వాళ్ళు ఎవరైనా కూడా ఇక్కడ కళ్యాణం చేయించుకోవచ్చండి. ప్రత్యేక దర్శనానికి 100 రూపాయల టికెట్ ఉంటుంది. లడ్డూ ప్రసాదం 15 రూపాయలు ఉంటుంది. గర్భాలయం పైన గోపురానికి నాలుగు వైపులా కూడా అత్యంత సుందరంగా దేవతామూర్తుల విగ్రహాలను అయితే తీర్చిదిద్దారు. అంతేకాకుండా మండపము చుట్టూ ఉన్న గోడకి ప్రాకారంకి చాలా అత్యంత సుందరంగా ప్రాకారం అయితే తీర్చిదిద్దడం జరిగింది. ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే మీకు ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చుట్టూ ప్రాకారం అనేక స్తంభాలతో అత్యంత సుందరంగా తీర్చిదిద్దారండి. ఈ ఆలయానికి అతి సమీపంలోనే వశిష్ఠాశ్రమం అని ఉంటుంది. అక్కడ వశిష్ఠ మహాముని తపస్సు చేశారండి. వశిష్ఠాశ్రమాన్ని కూడా దర్శించవచ్చు. అంతేకాకుండా గోశాల కూడా ఉంటుందండి. అనేక గోవులు గోశాలలో ఉంటాయి. గోశాల కూడా దర్శించవచ్చు. ఈ ఆలయానికి విచ్చేసిన భక్తులందరికీ కూడా ఉచిత అన్నదానం కూడా జరుగుతుందండి. ఉదయం 9 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు కూడా ఎంతమంది భక్తులు వచ్చినా సరే వచ్చిన వారందరికీ కూడా అన్నదానం జరుగుతుంది. స్వామివారికి కళ్యాణం జరిగే సమయంలో అనేక రకాలైన వాహనాల మీద ఊరేగింపు కూడా జరుగుతుందండి. ఆ ఊరేగింపుకి ఉపయోగించే వాహనాలన్నిటిని కూడా ఇక్కడ చూడవచ్చు మీరు. తర్వాత స్వామివారి రథం అత్యంత సుందరంగా కూడా ఉంటుంది. స్వామివారి అక్క అయిన అశ్వరూఢ అంబిక అమ్మవారి ఆలయం అండి ఇది. ఈవిడనే గుర్రాలక్కమ్మ అని కూడా అంటారు. కళ్యాణం జరిగే సమయంలో ఇక్కడ వరకు రథాన్ని లాగుతారు. Thank you friend.